ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వ్యాపారంలో లాభాలు రాకపోయినా, అప్పులు తీర్చలేకపోయినా, లేదా ఏ వ్యక్తి జాబ్ చేస్తూ ఉంటే గనక పాపం జీతం పెరగకపోయినా వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం నాన్న, ఇంట్లో శివలింగం, పార్థివ శివలింగం అంటారు. అంటే పుట్టమన్నుతోటి శివలింగం చేస్తారు. బ్రాహ్మలు సహజంగా బ్రాహ్మలతోటి చేయిస్తుంటాం ఎక్కువగా. ఆ ఏకాదశ మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం అని కానీ, ఏకరుద్రం అని కానీ మనం చేయిస్తుంటాము. సరే, మీరైనా సరే వీలైతే ఓ చిన్నది ఆ పుట్టమన్ను అనేది మార్కెట్ లో అమ్ముతుంటారు. పుట్టమన్ను అంటే మార్కెట్ లో అవి లభిస్తుంది పూజా సామాగ్రి షాప్ లో. కొంచెం తీసుకుని వచ్చి అది శివలింగం ఆకారంలో చేసి దానికి మీరు వరిపిండి అని ఉంటుంది, బియ్యపిండి, దానితోటి అభిషేకము అనేది చేయండి. మామూలుగా మనం పంచామృతాలతో చేస్తాము, ఇవన్నీ మనకు తెలిసినవి. పంచామృతాలతోటి అభిషేకం కంపల్సరీ చేస్తాము. గంధం నీళ్లతోటి కూడా అభిషేకం అనేది చేస్తాం. శివుడికి తప్పనిసరిగా ఏ అభిషేకాలు చేసినా నీళ్లలో కొంచెం గంధము అనేది వేసి అభిషేకం తప్పనిసరిగా చేయాలి. అది చలవ అని చెప్పేసి, చల్లదనాన్ని ఇస్తుందని చెప్పేసి గంధము అనేది తప్పనిసరిగా గంధం నీటితో కూడా అభిషేకం చేయాలి. తర్వాత వరిపిండితో కూడా అభిషేకము అనేది చేయండి నాన్న, అది విశేషము. అలా అభిషేకము అనేది చేయటము, స్తోత్ర పారాయణం అనేది దారిద్ర్య దహన స్తోత్రము అని ఉంటుంది. అది ఒక పదకొండు సార్లు చదవండి. దారిద్ర్య దహన స్తోత్రము తప్పనిసరిగా అది చదవండి. చలిమిడి నైవేద్యం పెట్టండి. విశేషం ఏమిటంటే నా పరమేశ్వరుడికి చలిమిడి నైవేద్యం పెట్టండి. మళ్ళీ అదే సేమ్ సాయంత్రం పూట కూడా శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన అనేది చేసుకొని ఆ తర్వాత ఆ రోజు శివాలయంలో శివాష్టకము అని ఉంటుంది. ఆ శివాష్టకం కూర్చొని చదవండి. ఒకసారి శివాష్టకం కూడా చదవండి. మీరు చదివి ప్రశాంతంగా ఇంటికి వచ్చేయండి. ఆ తర్వాత మరుసటి రోజున ఆ శివలింగాన్ని మళ్ళీ కొద్దిగా నైవేద్యం అనేది పెట్టి కదిలించి నీళ్లల్లో కలిపేస్తారు. నీళ్లలో కలపచ్చు, లేదా ఏదైనా మొక్కలో పెట్టవచ్చు, ఏ ఆక్షేపణ లేదు. మొక్కలో పెట్టడం కానీ నీళ్లల్లో కలపటం కానీ అలా చేయవచ్చు. లేదా ఇక్కడ పారే నీటిలో వదిలేయటం కానీ అలా చేయటం చాలా చాలా మంచిది. అలా చేస్తే ఎవరు ఏదైతే కోరుకుంటారో వారికి అది తప్పనిసరిగా లభిస్తుంది.